కర్నూలు పట్టణంలోని సర్వే నెంబర్ నూట యాభై నాలుగు బుడాన్ ఖాన్ మసీదు స్థలాన్ని భూ కబ్జాదారుల నుండి వక్ఫ్ బోర్డు స్వాధీనపరచుకోవాలని హోటల్ ఇంటర్నేషనల్ ప్రక్కన గల వక్ఫ్ బోర్డు జిల్లా కార్యాలయం ముందు ఇస్మాయిల్ అధ్యక్షతన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కర్నూలు నగరంలోని జోహరాపురం పరిధిలో గల పంతొమ్మిదో వార్డు సర్వే నెంబర్ నూట యాభై నాలుగు రాజకీయ నాయకులు వారి అనుచరులు భూ కబ్జాలు చేశారని, దానికి సబ్ రిజిస్ట్రార్లు, వక్ఫ్ బోర్డు అధికారులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకారంతో భూ కబ్జాలు జరిగాయని ఆరోపించారు. అధికారంలో ఉన్న నాయకులు, అధికారం లేని నాయకులు తమ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ముస్లింలకు చెందిన భూములను కబ్జాలు చేయడం సమంజసం కాదని వారు విమర్శించారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారి దృష్టికి పలుమార్లు తీసుకుపోయినప్పటికీ కింది స్థాయి అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా వ్యవహారం ఉందని దుయ్యబట్టారు. సబ్ రిజిస్ట్రార్ ప్రవీణ్ కుమార్ ను సస్పెండ్ చేయడమే కాక అతనిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అన్నారు. చట్టంలో ఉన్న సుగులను ఆసరా చేసుకుని సర్వే నంబర్లు తారుమారు చేసి అక్రమ కబ్జాలకు రిజిస్టర్లకు దారి మళ్లిస్తున్నట్టు ఆరోపణలు వచ్చాయని, దీనిపై విచారించి సంబంధించిన వారికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని మళ్లీ వక్ఫ్ యొక్క భూములను అన్యాక్రాంతం కాకుండా కబ్జాదారుల నుండి కాపాడుకోవడం కోసం తక్షణమే ఫెన్సింగ్ గోడను కట్టి ఇది బుడం ఖాన్ మసీద్ కు చెందిన భూమి అని బోర్డు పెట్టాలని వారు వక్ఫ్ బోర్డు అధికారులను డిమాండ్ చేశారు.
వెంటనే బుడన్ ఖాన్ మసీద్ పొలాలు కాపాడడంలో వక్ఫ్ బోర్డు అధికారుల నిర్లక్ష్య వైఖరి.
స్వాధీనపరచుకోవాలి. నశించాలి.
బుడన్ ఖాన్ మసీద్ పొలాన్ని కాపాడడంలో వక్ఫ్ బోర్డు అధికారుల నిర్లక్ష్య వైఖరి. వెయ్యాలి తక్షణమే వక్ఫ్ బోర్డు స్థలంలో బోర్డును వెయ్యాలి. బుడన్ ఖాన్ మసీదు పొలంలో బోర్డును వెయ్యాలి. బుడన్ ఖాన్ మసీదు పొలంలో బోర్డును స్వాధీనం చేసుకోవాలి. బుడన్ ఖాన్ మసీదు పొలాలను బుడన్ ఖాన్ మసీదు స్థలం కాపాడడంలో వక్ఫ్ బోర్డు అధికారుల నిర్లక్ష్య వైఖరి. బుడన్ ఖాన్ మసీదు స్థలం కాపాడడంలో వక్ఫ్ బోర్డు అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. వక్ఫ్ బోర్డు స్థలాలు కాపాడడంలో వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. వక్ఫ్ బోర్డు స్థలాలు కాపాడడంలో వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. బుడన్ ఖాన్ మసీదు.
పదహైదు బిట్లు, పదహైదు ఒకటి ఒకే వ్యక్తి యొక్క అన్ని నంబర్లతో సహా వేసి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కలెక్టర్కి రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఓకే, సో ఈ పన్నెండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లు కంప్లీట్గా అండర్ కంట్రోల్ ఆఫ్ వక్ఫ్ బోర్డు. ఇది ఎప్పుడు కొన్ని ఏళ్ళ తరబడి ఎంక్రోచ్మెంట్ ఉన్నటువంటి లొకేషన్ ల్యాండ్. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు ప- పదమూడున్నర నుంచి పద్నాలుగు ఎకరాల వరకు మనకు రిలీజ్ అయింది, ఫ్రీ అయింది ఫ్రమ్ వక్ఫ్ బోర్డు. ఇంకా.